ముస్లిం ఐక్యవేదిక ఆంధ్ర రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు పూర్తి మద్దతు తెలియజేయడం జరుగుతుందని ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు షేక్ బాజీ తెలిపారు. అలానే ప్రాంతీయ పార్టీలకు మద్దతు తెలియజేయడం లేదని స్పష్టంగా ముస్లిం ఐక్యవేదిక తీర్మానించుకోవడం జరిగిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ముస్లిం సామాజిక వర్గం తమ తమ నియోజకవర్గాలలో ముస్లిం సామాజిక వర్గానికి ఎవరైతే మంచి చేయగలరు, ఎవరైతే మంచి చేస్తారో, తమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారో తాము గుర్తించి ఆ అభ్యర్థిని గెలిపించాలని ముస్లిం ఐక్యవేదిక తెలియజేయడం జరిగిందని పేర్కొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశం బాపట్ల జిల్లాలో నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఇవాళ సోషల్ మీడియాలో చాలా మందికి ఒక అపోహగా మారిపోయినటువంటి ముస్లిం ఐక్యవేదిక సభ్యులు ఆ పార్టీతో ప్రయాణం చేస్తారు, ఈ పార్టీతో ప్రయాణం చేస్తారనేది ఒక అపోహగా సోషల్ మీడియాలో వాయిస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులను అనుగుణంగా పార్లమెంట్లో 8 అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కేటాయించినప్పటికీ పార్లమెంటు ఏ రాజకీయ పార్టీ కేటాయించకపోగా 2 పార్లమెంట్ స్థాయి అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ కేటాయించింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్లో పూర్తి స్థాయి మద్దతు తెలియజేస్తున్నటువంటి ముస్లిం ఐక్యవేదిక ఇది. ప్రతి ఒక్క ముస్లిం సామాజిక వర్గం సంబంధించినటువంటి ప్రజలు గుర్తెరిగి రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నియోజకవర్గ స్థాయి ఓట్లు మీరు ఎవరికైతే వేయాలో ఆలోచన విధానం చేసి మీ నియోజకవర్గాల్లో మంచి అభ్యర్థులను గుర్తించి వారికి పట్టం కట్టాలని చెప్పి, అలానే మీ యొక్క హక్కులను ఎవరైతే కాలరాస్తారో వాళ్ళని కూడా గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షునిగా తెలియజేస్తా ఉన్నాను.